హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో అండి నేను ఇది హెయిర్ అండి, అంటే మనం చిక్కు వెంట్రుకలు అంటాం కదా, అది ఊడిపోయిన హెయిర్. నేను ఇది వీళ్ళ మోసం ఏ రేంజ్లో ఉంటుందంటే మనతో మాట్లాడుతూనే ఉంటారు, మనల్ని డైవర్ట్ చేసి చుట్టి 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 సగం వాళ్ళ బ్యాగ్లోనే వేసేసుకుంటారు. అది నేను ఇది ఇచ్చి వంట పాత్రలు తీసుకుంటా అండి. దీనికి తూకానికి ఇస్తారు ఇది. ఆ విధంగా నైంటీ గ్రామ్స్ అయిందండి. అదే సిక్స్ అంటే సిక్స్ సెవెన్ మంత్స్ దండి హెయిర్. వెంట్రుకలన్నీ ఎత్తిపెట్టి ఒకసారిగా ఈ విధంగా వంట పాత్రలు తీసేసుకుంటాను. నైంటీ గ్రామ్స్ హెయిర్ అయితే ఇట్లా మనీ ఇస్తాం మనీ ఇస్తాం తిరుగుతూ ఉంటారు వీళ్ళు. ఆ విధంగా వచ్చే వాళ్ళ దగ్గర అయితే చాలా మోసపోతాం ఈ హెయిర్. నేను అదే విధంగా ఫిఫ్టీ గ్రామ్స్ నైంటీ గ్రామ్స్ తీసుకొని చేతిలో చుట్టి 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 అది ఎట్లా వేసుకున్నారో ఏం వేసుకున్నారో కానీ ఫిఫ్టీ గ్రామ్స్ వెంట్రుకలు నా చేతికి ఇచ్చేసి నైంటీ నైంటీ అని అంటే నేను ముందు కాటా వేయించున్నానండి బయట. బయట అంటే పక్కన మా కిరాణా షాప్ ఉంటే దానిలో వేయించున్నాను. బట్ వాళ్ళు వెళ్ళిన తర్వాత చూసుకుంటే ఇది ఫిఫ్టీ గ్రామ్సే ఉంది, అంటే ఫార్టీ గ్రామ్స్ ఎత్తేసారు వాళ్ళు, దాని లోపల వేసేసుకుంటారు, ఎట్ట వేసేసుకుంటారో. కానీ ఈ అమ్మాయి అయితే అట్లా కాదు, చాలా జెన్యును. నేను పెళ్ళికి ముందు నుంచి అంటే నాకు పెళ్ళి ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే పెళ్ళికి ముందు నుంచి ఈ అమ్మాయి దగ్గర తీసుకుంటున్నా. మధ్యలో నా పెళ్ళికి నియర్లీ ఈ అమ్మాయి నాకు కనపడలేదు, తర్వాత నుంచి మళ్ళీ కనపడింది. అయితే ఈ అమ్మాయి అట్లా మోసం ఏం చేయదండి, మన కళ్ళ ముందే కవర్లో వేసేసుకుంటుంది. ఇప్పుడు కాటా చూడండి మీరు, నీట్గా కవర్లో వేసేసుకుంటుంది. మన హెయిర్ అనేది చేత్తో ముట్టుకోదు, ముట్టుకోదు మీన్స్ అదే ఇట్లా ఉండలంతా చుట్టైతే వెయ్యదు. చూడండి ఆ కవర్లో పెట్టేసుకొని ఆ కవర్ కవర్ తోటి కాటా వేస్తుంది మన ముందే. చాలా జెన్యున్ అండి ఈ అమ్మాయి. చాలా వంట పాత్రలు తీసుకున్నానండి నేను అసలు ఈ అమ్మాయి దగ్గరేను. కాటా కూడా మోసం ఉండదు. ఈ విధంగా కవర్లు వేస్తే ఇట్లా పీకి ఇట్లా తీసేసేదానికి ఛాన్స్ కూడా ఉండదు, అందుకని ఈ విధంగా వేస్తుంది ఈ అమ్మాయి కాటా. వంట పాత్రలు కూడా చాలా మంచి క్వాలిటీ తెస్తుందండి అమ్మాయి, పల్చగా ఉండవు. ఇప్పుడు చూపిస్తాను నేను. ఈ నాకు సిక్స్టీ గ్రామ్స్ తూగాయండి ఇవి. అందరూ మోసం చేయరు కానీ ఎక్కువ పర్సెంట్ అయితే మోసం చేస్తారు. బట్ ఈ అమ్మాయి రాళ్లతో సహా నీట్గా చూపిస్తుంది. సిక్స్టీ గ్రామ్స్ వచ్చాయని చెప్పేసి నేను వీటిల్లో, బట్ వాళ్ళైతే హండ్రెడ్ గ్రామ్స్ థౌజండ్ అట్లా చెప్పి అమ్ముతుంటారు. వాళ్ళైతే చాలా మోసం అండి అసలు. చుట్టి చుట్టి తర్వాత ఏం చెప్తారంటే ఒక హండ్రెడ్ వస్తుంది, టూ హండ్రెడ్ వస్తుంది అంటే మనం హెయిర్ వాపస్ తీసేసుకుంటాము. అప్పుడు చెక్ చేసుకుంటే చాలా తక్కువ వచ్చింది నాది హెయిర్. బట్ ఈ అమ్మాయి అయితే అట్లా కాదు, నాది సిక్స్టీ గ్రామ్స్ తూగాయని చెప్పింది. వీటిలో నేను ఒక వంట పాత్ర కొంచెం పెద్దదిగా ఉండేది తీసుకున్నాను. బట్ ఈ అమ్మాయి దగ్గరనే చాలా తీసుకొని ఉన్నానండి. బిర్యానీకి సంబంధించి చేసుకునేదానికి, చేపల పులుసుకి కొంచెం పెద్దవి టూ కేజెస్వి అట్లాంటివి తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా మందంగా ఉంటుంది. ఆ అమ్మాయి తీసుకోక అంటే వద్దులే ఇలాంటివి చాలా ఉన్నాయి కదా అని చెప్పేసాను అన్నాను నేను. పల్చటి అయితే అసలు తేది అమ్మాయి, అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. వీడియో తీస్తుంటే ఎందుకక్క వీడియో తీస్తున్నావు అని అంటే, లేదులేమ్మా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను నీలాగా కూడా జెన్యున్గా కొందరు ఉంటారని చెప్పేదానికనంటే, ఏం కాదు లెక్క తీసి తీయి అనింది ఆ పిల్ల ఇంట్రెస్ట్గా. సరేలే అని చెప్పేసి ఆ అమ్మాయిని కూడా తీసాను నేను. మామూలుగా అడిగాను ఫస్ట్, my నిన్ను తీసేనా వద్దా అని వీడియో, బట్ ఏం కాదు తీయంది. ఫైనల్గా నేను ఇదైతే తీసుకున్నానండి. చూడండి, చాలా వెడల్పుగా మందంగా ఉంది. ఫిష్ కర్రీ వండుకునే దానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, క్వాలిటీ సూపర్ ఉంది. ఫైనల్గా నేనైతే ఈ ఇది తీసేసుకున్నానండి, ఈ వంట పాత్ర. ఇందులో త్రీ కేజెస్ దాకా పడుతుందండి. ఫిష్ కర్రీ వండుకునేదానికి మూడు కేజీల దాకా వండుకోవచ్చు. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.